Hello guys, welcome to Telugodu Vlogs. ఈరోజు అయితే 53rd day మనది, 53వ రోజు. కంటిన్యూగా 53 రోజులు తీస్తున్నా. ఇంకా చాలా రోజులు ఉంది, ఇంకో దగ్గర దగ్గర 300 రోజులు ఉంది. సో వీడియో అయితే మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. సో గాయ్స్, పొద్దునైతే మనం దోశతో స్టార్ట్ చేసేస్తాం. బాగుందా అండి దోశ? బాగుంది.
సో గైస్, మా అమ్మమ్మ అయితే టెడ్డీ బియర్తో ఆడుకుంటుంది చూడండి.
రమలావతి, ताती मोट छौ। हाँ। दाब। काई काई दाब नाकीस, ओन मार नाकीस। ओर कान।
मुंडी का तो सोना ही गे।
सारी मुंडी चोर।
बेटा।
अले। ओन बगड़ी भरले काय करी चुमतो ना? चुमनी। ठीक है। लब्बर कोनी, हाँ? चुमाच सांगतो ना। तू चुमाच का चल।
परकर रे। ये छोरा मन दम फर्रो कोन परकर।
भारी चकू है, वो काय कर रही तू, झल्ले ना?
ई काय, ई काय बेटा?
और बेल्ट।
बेल्ट कोनी, काई कच?
दस्ती रे।
काई कोई खानु कर रे वन, काई बांध, नानक्या चुतरा रेडी करे ना। जू वनी।
సో గైస్, మేమైతే ఇప్పుడు డిమార్ట్కి అయితే వచ్చినాం. మా అమ్మ స్వెటర్లు ఇంకా కొన్ని సామాన్లు కొనాలని చెప్తే డిమార్ట్కి అయితే తీసుకొచ్చినాం. ఇంకా ఎంతసేపు చేస్తుందో, ఎంతసేపు కొంటుందో తెలియదు మనకి. సో వెయిట్ చేయాలి ఇంకా.
సామాన్లు అయితే బాగున్నాయి, ఆ స్వెటర్లు గిటర్లు అన్నీ. మా నాన్న కూడా ఒక స్వెటర్ తీసుకుందామని వచ్చినాము. నెక్స్ట్ బయటకు వచ్చేసినాము, ఇంకా ఫ్రూట్స్ కొనుక్కొని పోవాలి. మా అమ్మ చూడు స్వెటర్ కొనంగానే వేసుకుంది, ఇంకా వేసుకొని కూర్చుంది మంచిగా టోపీ గీపి కట్టుకొని వెచ్చ వెచ్చగా కూర్చుంది. మా అమ్మ, మా అక్కేమో పపాయ తింటుంది.
సో గైస్, మధ్యాహ్నం వెళ్ళినాం షాపింగ్, ఇప్పుడు వచ్చినాం ఇంటికి. లేడీస్తో పోతే ఇట్లానే ఉంటుంది, ఇంకోసారి పోవద్దు. సో బాయ్, రేపు కలుద్దాం.